ఫ్రెండ్స్, ఘోర విషాదం, 75 మంది పైగా కన్నుమూత, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. భారీ వర్షాలతో వరదలు ముంచెత్తడంతో 75 మందికి పైగా కన్నుమూశారని చెప్తున్నారు. వివరాలు చూస్తే భారీ వర్షాలు, 75కు చేరిన మృతుల సంఖ్య. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల కారణంగా బ్రెజిల్లో భారీ వరదలు సంభవించాయి. దీంతో అనేక ప్రాంతాల్లో భవనాలు కొట్టుకుపోగా వేల సంఖ్యలో ఇళ్లు సైతం నీటి మునిగాయి. దీంతో గడిచిన 3 రోజుల్లో వరదల కారణంగా మృతి చెందిన వారి సంఖ్య 75కు చేరిందని చెప్తున్నారు. అలాగే ఈ భారీ వరదల వల్ల 88,000 మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. నీటి ఉధృతి తక్కువ కావడంతో రంగంలోకి దిగిన అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. వరదల్లో ఇల్లు కోల్పోయిన వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. కాగా ఈ వరదల కారణంగా ఇప్పటి వరకు 103 మంది గల్లంతైనట్లు స్థానిక అధికారులు తెలిపారు. దాదాపు 16,000 మంది పాఠశాలలు, జిమ్ములు ఇలాగ ఇతర తాత్కాలిక ఆశ్రయాల్లో అయితే కనుక ప్రస్తుతం ఆశ్రయం పొందుతున్నారు. తాజాగా చూస్తే కొన్ని ప్రాంతాల్లో నమోదైన వర్షపాతం 150 ఏళ్ల క్రితం నాటి రికార్డు స్థాయిని దాటిందని బ్రెజిల్ వాతావరణ విభాగం అయితే వెల్లడిస్తోంది. చాలా ప్రాంతాల్లో తాగునీరు, విద్యుత్, సమాచార వ్యవస్థలు అయితే స్తంభించిపోయాయి. ఫలితంగా ఆయా ప్రాంతాల్లో పరిస్థితిని అయితే అంచనా వేయడం కష్టంగా మారిందని ప్రభుత్వం పెద్ద ఎత్తున సహాయక చర్యలు అయితే చేపట్టింది. సైన్యాన్ని సైతం రంగంలోకి దింపింది. ఇది బ్రెజిల్లోని రియో గ్రాండ్ సుల్ రాష్ట్రాన్ని అయితే కనుక ఈ వరదలు ముంచెత్తడం జరిగింది.